మార్గశిర మాసం శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైన మాసం. ఈ మాసంలో వచ్చే సఫల ఏకాదశి చాలా ముఖ్యమైనది. ముఖ్యంగా డిసెంబర్ ఇరవై ఐదు అర్ధరాత్రి నుంచే ఏకాదశి ప్రారంభమవుతుంది. అయితే మామూలుగా ఏకాదశి పూజలు మనం చేస్తూనే ఉంటాం. కాకపోతే విషయం ఏంటి అంటే ఏకాదశి రోజు నుంచి కూడా కొన్ని గ్రహ సంచారాల కారణంగా వాళ్ళు చేసుకున్న, అంటే ఎవరైతే కొన్ని రాసుల వాళ్ళు చేసుకున్న పాపాలన్నింటినీ కూడా ఆ ఏకాదశి పుణ్యం అనేది పక్కకి తోసేస్తోందన్న విషయం స్పష్టమవుతుంది. డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన రాత్రి పది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమవుతుంది ఈ సఫల ఏకాదశి. డిసెంబర్ ఇరవై ఏడవ తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉంటుంది. అయితే సాధారణంగా ఉదయం వచ్చిన తిథినే ప్రామాణికంగా తీసుకుంటాం కాబట్టి డిసెంబర్ ఇరవై తేదీన సఫల ఏకాదశిని జరుపుకుంటాం. అయితే సఫల ఏకాదశి రోజున గ్రహ సంచారం కారణంగా ఏ ఏ రాసుల వారికి శుభ ఫలితాలు దక్కుతాయనేది మనం ఒక్కసారి తెలుసుకుందాం. ముఖ్యంగా మేషరాశి వారికి సఫల ఏకాదశి అనేది చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఇది మేషరాశి వారికి విజయాలను చేకూరుస్తుంది. ఈ సమయంలో మేషరాశి వారు నూతన గృహాలను, వాహనాలను కొనుగోలు చేసే అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. లక్ష్మీదేవి ప్రత్యేకమైన అనుగ్రహంతో మేషరాశి వారు ఈ సమయంలో సంపన్నులవుతారు. విద్యార్థులు కూడా ఇది అనుకూల సమయంగా మార్చుకుంటారు. తదుపరి రాశి సింహరాశి. సింహరాశి వారికి సఫల ఏకాదశి చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయంలో సింహరాశి వారికి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి అన్ని విధాలా ఇది కలిసి వస్తుంది. చాలా కాలంగా పరిష్కారం కాని సమస్యలు పరిష్కారం అవుతాయి. బంధువుల మద్దతు లభిస్తుంది. ఆరోగ్యం బాగుంటుంది. మొత్తానికి సింహరాశి వారికి ఇది శుభప్రదమని చెప్పొచ్చు. ఇక మూడవ రాశి తులారాశి. తులారాశి వారికి సఫల ఏకాదశి అదృష్టాన్ని ఇస్తుంది. ఈ సమయంలో తులారాశి వారు ఆర్థికంగా కలిసి కలిసి వస్తుందని చెప్తున్నారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు పొందుతారు. సామాజిక ప్రతిష్ట పెరుగుతుంది. ఉద్యోగస్తులకు కొత్త బాధ్యతలను నిర్వహించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఉద్యోగస్తులు ప్రమోషన్లు పొందుతారు. తులారాశి వారికి ఇది పూర్తి స్థాయి శుభయోగం అని చెప్పొచ్చు. ఇక తదుపరి రాశి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి లక్ష్మీదేవి అనుగ్రహంతో ఐశ్వర్యం కలుగుతుంది. చాలా సంవత్సరాలుగా నిలిచిపోయిన డబ్బు ఈ సమయంలో చేతికి అందుతుంది. కుటుంబంలో శాంతి వస్తుంది. ప్రేమించిన వారితో ఈ సమయంలో వీళ్ళు సంతోషంగా గడుపుతారు. ఇది కూడా ధనుసు రాశి వారికి అదృష్ట సమయం అని చెప్పొచ్చు.